నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇదిగో ఈరోజు మన ఛానల్లో మునగాకుతో కారపొడి చేసుకుందాం. చాలా బాగుంటుంది. ఇదిగో మునగాకు చక్కగా కోసి కడిగి పొడి బట్ట మీద ఆరబెట్టా, చక్కగా బాగుంది. వేయించుకుందాం. ఇదిగో కావాల్సిన పదార్థాలు చూపిస్తానండి. ఇవి ఎండుమిరపకాయలు మన కారానికి తగ్గట్టు, ధనియాలు, ఇగో అవిసె గింజలు వేసుకుంటే కమ్మగా బాగుంటాయి. ఇవి కొంచెం మినపగుళ్ళు, జీలకర్ర, రాళ్ళుప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఆకు వేయించుకుందాం. కొద్ది ఆయిల్ వేడెక్కిందమ్మా. ఇదిగో ఒక స్పూన్ ఆయిల్ వేసాను, వేడెక్కింది. ఎండుమిరపకాయలు వేయించుకుందాం. మాడకూడదు, దోరగా వేయించుకోవాలి. ఇదిగో ఈ అవిసె గింజలు వేసుకుందాం. అవిసె గింజలు చాలా మంచి కదమ్మా మన ఆరోగ్యానికి. ఇప్పుడు అందరూ అన్నిట్లో వాడుతున్నారు, కూరల్లో పొడి చేసుకుని ఏదో కారపొడిలో అట్లో కలుపుకుంటున్నారు. కారపొడికి ధనియాలు కావాలి కదా, ధనియాలు వేసుకున్నాం. మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. రెండు కలిసి వేస్తే మంచి స్మెల్. మంచిగా వేయించుకుందాం. ఇదిగో అమ్మ కొద్దిగా చింతపండు వేసాను. దీంతో పాటు వేగితే చక్కగా తడి లేకుండా ఉంటుంది కదా, మెత్తపడకుండా ఉంటుంది. తీసేసుకుందాం. అది కూడా మునగాకు వేయించుకుందాం. నూనె వేడెక్కింది, మునగాకు వేయించుకుందాం. దీంతో పాటు కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు కూడా కొంచెం వేసుకుందాం. ఇక చక్కగా వేగిపోయినాయి అమ్మ ఇవి బాగా. ఆకు కూడా చూడు ఎంత తక్కువ అయిపోయిందో, కరివేపాకు రెండు బాగా వేగినాయి. ఈ వేడికే ఇంకా గలగలలాడతాయి. కాసేపు ఉంటే చల్లారనిద్దాం. చల్లారిచ్చాక అన్నీ మిక్స్ చేసుకుందాం. ఇక అమ్మ చల్లారిని వేసుకుందాం. దీంట్లో మిక్సీలో వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుందాం. రాళ్ళు ఉప్పు అయితే బాగా నలుగుద్ది. తర్వాత మళ్ళీ వేసుకుందాం. చూడండి, ఇదిగో ఆకు ఇలా ఇలా అయిపోవాలన్నమాట. ఇంత గలగలలాడితే అయితే చక్కగా బాగుంటుంది.
ఏం చేసి కడాయిలో నుంచేస్తే ఆ వేడికి చక్కగా ఇది వస్తాయి. జీలకర్ర వేసుకుందాం. ఎల్లుల్లిపాయ, జీలకర్ర వీటికి మంచి స్మెల్. కారపొడి చక్కగా నలిగింది. ఎల్లుల్లిపాయ స్మెల్ గుమగుమలాడిపోతుంది, జీలకర్ర ఎల్లుల్లిపాయ స్మెల్. చూడండి, మరీ మెత్తగా ఉంటే ఆయిల్ కింద వచ్చేస్తాయి. ఇలా ఉంటే బాగుంటుంది. ఇడ్లీలోకి, వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని ఈ కారపొడి వేసి తింటే ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. గిన్నెలో సర్వ్ చేసుకున్నాం. ఎల్లుల్లిపాయ వాసన గుమగుమలాడిపోతుంది. బా ఎంత బాగుందో! ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చక్కగా మినపగుళ్ళు వేయించాం కదా, కమ్మటి వాసన వస్తున్నాయి. చక్కగా ఆకు టేస్ట్ తెలుస్తుంది. చాలా బాగుందమ్మా, ఒకసారి చేసి చూడండి. మా ఛానల్ నా సపోర్ట్ చేయండి అమ్మా. అందరూ చేసుకోండి, చక్కగా తినండి. పెద్దమ్మ చేసినవి అన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి అమ్మా. సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వంటలు ఇంకా చేస్తానమ్మా. సరే అమ్మా, ఉంటా, బాయ్.